Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇలాంటి విషయాలు మాట్లాడి చాలా రోజులు అయితే అయిపోయిందండి. సో ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు తమ్ముళ్ళు ఏదైతే చూసారో అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. సో ఒక కారు యాక్సిడెంట్ జరిగిన తర్వాత షోరూమ్కి పట్టుకెళ్ళిన తర్వాత ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎలా చేస్తారు, దాని తర్వాత సర్వీస్ ఏ విధంగా చేస్తారు, పెయింటింగ్ ఏ విధంగా చేస్తారు, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికైతే మన కార్ని షోరూమ్కి పట్టుకెళ్ళాను అనమాట. సో మన కార్కి అయితే ప్రీవియస్గా ఒకసారి కుక్క గుద్దేసింది, మీ అందరూ కూడా తెలిసిందని. కుక్క అయితే సేఫ్గా వెనక్కి అయితే వెళ్ళిపోయింది, కానీ ఫ్రంట్ ఏసీకి సంబంధించినటువంటి పైప్ ఇదంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. అదంతా నేను బయట అయితే రిపేర్ చేయించాను. ఆ సందర్భంలోనే మనకి ఏదైతే బంపర్ ఉందో సో ఆ బంపర్ అయితే రీపోయింది అనమాట. ఇంకో దగ్గర అయితే ఒక గల్లీలో వెళ్తున్నాను, బండి అయితే సడన్గా ఆపేయడం జరిగింది. ఆ సందర్భంలో కూడా మనకి బంపర్కి అయితే గీతలు అయిపోయి డ్యామేజ్ అయిపోయింది. అలాగే ఫ్రంట్ బానెట్ విషయానికి వచ్చేటప్పటికి ఒక స్కూల్ బస్ అయితే బ్యాక్ వచ్చేయడం, బానెట్ అనేది బెండ్ అయిపోవడం, ఇవన్నీ కూడా జరిగాయి అనమాట. చాలా రకాలైతే జరిగాయి. సో వీటన్నిటిని నేను లైట్ అయితే తీసుకున్నాను. ఒక రోజు వస్తుంది, ఆ రోజు అయితే మనం ఖచ్చితంగా షోరూమ్కి పట్టుకుని వెళ్ళి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి ఇదంతా చేద్దాం ఉద్దేశంతో అయితే చేశాను. జనరల్గా ఒక కార్ అనేది ఫైవ్ ఇయర్స్ లోపల అయితే మనకి నిల్డిప్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది. Ninety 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 five percent వరకు ఇన్సూరెన్స్ అయితే మీకు క్లెయిమ్ అవుద్ది అనమాట డ్యామేజ్కి. అదే మనకి ఫైవ్ ఇయర్స్ దాటిపోయిందంటే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది. సో ఈ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ మన కారుకు ఉంటుంది కదా, కాబట్టి మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ అవుద్ది అనమాట. నేనైతే వరుణ్ మారుతి సర్వీస్ సెంటర్కి అయితే కాల్ చేశాను. సర్వీస్ మేనేజర్ రిసీవ్ చేసుకున్నారు కాల్, అంటే వేరే ఆయనకి కాల్ చేస్తే ఆయన నెంబర్ ఇచ్చారు. ఇంకా మొత్తానికైతే ఆ విధంగా మన ఎంవీపీ కాలనీలో, ఎంవీపీ కాలనీ డబుల్ రోడ్ ఉంది కదా, సో ఆహా ఏం రుచి ఆపోజిట్ అయితే ఉంటుంది సర్వీస్ సెంటర్. అక్కడికైతే తీసుకొని వెళ్ళానండి కారు. సో తీసుకొని వెళ్ళిన వెంటనే ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఏ విధంగా ఉందంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందన్నమాట. నేను డ్రైవింగ్ లైసెన్స్ పట్టుకొని వెళ్ళకుండా వెళ్ళాను. సో వాళ్ళ ఆధార్ కార్డుని బట్టి డ్రైవింగ్ లైసెన్స్ అయితే తీశారు. ఇన్సూరెన్స్ కాపీ నేను సాఫ్ట్ కాపీ సబ్మిట్ చేశాను, ఆర్సీ అయితే ఉంది. సో వెంటనే ఇమీడియట్గా కార్కి ఏంటంటే చేయాలి ఇదంతా కూడా చెప్పారనమాట. అడిగారు నాకు కార్కి ఏంటంటే చేయాలంటే ఫ్రంట్ బంపర్ మార్చాలని నేను చెప్పాను. సో ఫ్రంట్ బానెట్ పెయింటింగ్ అయితే చేయించాలి, క్వార్టర్ ప్యానల్ దగ్గర కూడా కొంచెం డ్యామేజ్ అయితే జరిగింది, క్వార్టర్ ప్యానల్ పెయింటింగ్ అయితే చేయించాలి, దాని తర్వాత జనరల్ సర్వీసింగ్ అయితే చేయించాలి. దాని తర్వాత మొత్తానికైతే నేను నా రిక్వైర్మెంట్స్ అయితే నేను చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక డేటా అయితే ఉంటుందన్నమాట. సో ఆ డేటాలో దేని దేనికి ఎంత ప్రైస్ అనేది ఆ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఉంటుంది అక్కడ. సో బంపర్ ఎంత, బంపర్కి పెయింటింగ్కి ఎంత, దాని తర్వాత బానెట్కి పెయింటింగ్కి ఎంత, దాని తర్వాత రూఫ్కి పెయింటింగ్కి ఎంత, సైడ్ క్వార్టర్ ప్యానల్కి పెయింటింగ్ ఎంత, ఇదంతా కూడా ఉంటుందన్నమాట. వీటిలో కొన్ని అయితే మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్లో వస్తాయి, అవి కూడా వాళ్ళు చెప్తారు మీకు. సో ఇన్సూరెన్స్ ఇదంతా కూడా వాళ్ళే క్లెయిమ్ చేసుకుంటారు. మనం ఇన్సూరెన్స్ ఏజెంట్ని ఆశ్రయించాల్సినటువంటి పని అయితే లేదు. మనం జస్ట్ షోరూమ్కి వెళ్ళి నా కార్కి ఇది ప్రాబ్లం, సో నాకు ఈ రిక్వైర్మెంట్ అయితే ఉంది అని చెప్పేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు డీటెయిల్గా అన్నీ చేస్తారు. సో నాకైతే జనరల్గా అప్పటి వరకు నేను ఇప్పటివరకు అయితే మారుతి సర్వీస్ సెంటర్కి అయితే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను. రెస్పాన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. అందుకే మారుతి సేల్స్ విషయంలో కానీ సర్వీస్ విషయంలో కానీ తోపు ఉందనడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట ఈ వీడియో. సో ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మీరు వెళ్ళిపోండి, మీకు టూ డేస్లో కార్ ఇస్తానని చెప్పేసి చెప్పారు. అంటే మన కార్ ఎన్ని రోజులు అనేది మన కార్ డ్యామేజ్ పరిస్థితిని బట్టి అయితే ఉంటుంది. మన కార్కి పెద్ద డ్యామేజ్ కాదు, టూ డేస్లో ఇచ్చేస్తా అన్నారు. సో నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నాకైతే ఫస్ట్ ఫోటోలు పెట్టారు, ఏంటేంటి చేపిస్తాం, ఎక్కడెక్కడ చేపిస్తాం ఇదంతా కూడా. ఇన్సూరెన్స్ వాళ్ళని పిలిచారు. పిలిచిన తర్వాత ఇన్సూరెన్స్ ఇలా పలానా యాక్సిడెంట్ అయింది, సో ఇలా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలని చెప్పారు. దాని తర్వాత అంటే నాకు ఫిఫ్టీ పర్సెంట్ క్లెయిమ్ అయితే వచ్చిందనమాట. కొన్ని ఇన్సూరెన్స్లో రావు, అవి నేను బయట చేయించుకున్నాను, అంటే వాళ్ళ షోరూంలోనే చేయించుకున్నాను. సో ఇలా మీ కారు యొక్క పరిస్థితిని బట్టి మీ కారుకి సర్వీస్ అయితే ఉంటుంది అనమాట. వాళ్ళ దగ్గర అయితే ఒక ప్రైస్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఫస్ట్ సే సర్వీస్ మేనేజరు ఇంతగా రెస్పాండ్ అవుతున్నారు ఏంటని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. రూమ్కి వెళ్ళగానే ఫస్ట్ కార్ ఫోటోలు ఎక్కడెక్కడ ఇది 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 చేపిస్తామని చెప్పేసి ఫోటోలు పెట్టారనమాట. ఫస్ట్ పెట్టిన తర్వాత అక్కడికి ఒక వన్ అవర్ తర్వాత అది మొత్తం బయటికి డిస్మాటిల్ చేశారు కదా, సో బంపర్ అంతా కూడా బయటికి తీశారు కదా. తీసిన తర్వాత ఒక ఫోటోలు అయితే పెట్టారనమాట. తీసిన తర్వాత రెండు మూడు ఫోటోలు అయితే పెట్టారు. దాని తర్వాత మొత్తం ఈ స్క్రాచ్ ఏదైతే ఉందో అదంతా కూడా టింకరింగ్ చేపిస్తున్నప్పుడు ఫోటోలు అయితే పెట్టారు. దాని తర్వాత సర్వీసింగ్ చేపిస్తూ ఉన్నప్పుడు ఫోటోలు అయితే పెట్టారు. దాని తర్వాత పెయింటింగ్ చేపిస్తూ ఉన్నప్పుడు ఫోటోలు అయితే పెట్టారు. వీడియో కూడా పెట్టారనమాట. అంటే మనం అక్కడికి వెళ్ళకుండా అక్కడ ఏంటేంటి జరుగుతుంది అనేది ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత నేను అనుకున్నాను మన కార్కి స్పెషల్ కేర్ తీసుకుంటున్నారా, మనం వీడియో చేస్తామని చెప్పేసి అనేది అనుకున్నాను. ప్రతి కార్కి ఇదే విధంగా అయితే చేస్తున్నారనమాట. ఎవరు కారు తెచ్చిపెట్టినా వాళ్ళ కారుకి సంబంధించిన ఫోటోలు ఏంటేంటి పని అవుతుంది, అప్డేట్ ఎంతవరకు వచ్చింది, ఇదంతా కూడా డీటెయిల్గా అయితే అప్డేట్ చేస్తూ ఉన్నారు WhatsApp లో. ఇలా అయిన తర్వాత నేను డైరెక్ట్గా అయితే వెళ్ళడం జరిగింది. కార్ చూసి షాక్ అయ్యా, బ్రాండ్ న్యూ కార్ లాగైతే తయారు చేశారు. మన కార్ కండిషన్ ప్రీవియస్గా అయితే చాలా దారుణంగా ఉండేది. అటువంటి కండిషన్లో ఉన్న కార్ని బ్రాండ్ న్యూ కార్ లాగా అయితే తయారు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనకి వాటర్ వాష్ అయిపోయింది, ఇంటీరియర్ క్లీనింగ్ అంతా కూడా నీట్గా చేస్తారండి. దాని తర్వాత ఫ్లోర్ క్లీనింగ్ అంతా కూడా చేస్తారు, బయట ఎక్స్టీరియర్ క్లీనింగ్ అంతా కూడా చేస్తారు. సో అండర్ బాడీ క్లీనింగ్ కూడా చేస్తారు. దాని తర్వాత ఏంటంటే టెఫ్లాన్, సో టెఫ్లాన్కి అయితే అప్ చెప్పారనమాట. టెఫ్లాన్ దగ్గర అయితే కుర్రాళ్ళు దుమ్ము లేపారు అసలు. మూడు కోటింగ్లు అయితే వేశారు. సో మూడు లేయర్స్లో ఫస్ట్ అయితే మనకి బఫింగ్ కాంపౌండ్ ఒకటి అప్లై చేసి మొత్తం నీట్గా rub rubbing compound rubbing compound apply చేసి నీట్గా అయితే రబ్ చేస్తారనమాట. దాని మీద బఫింగ్ కాంపౌండ్ అప్లై చేసి షైనింగ్ అయితే తెప్పించారండి. దాని తర్వాత ఇది మనం నీట్గా మెయింటైన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది, జాగ్రత్తగా అయితే మెయింటైన్ చేసుకోవాలి. దాని తర్వాత జనరల్ సర్వీసింగ్ అయితే నేను చేయించాను కార్కి. జనరల్ సర్వీసింగ్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో దాని తర్వాత నాది ఇంజిన్ చెక్ లైట్ ఉంది కదా, టూ ఇయర్స్ బట్టి అయితే ఉంది, నేను దాన్ని పెద్ద సీరియస్ తీసుకోలేదు, లైట్ తీసుకున్నాను. సో ఆ ఇంజిన్ చెక్ లైట్ కూడా మనకి తీసేస్తామని చెప్పేసి ఓబిడి స్కాన్ అయితే చేశారు. ఓబిడి స్కాన్లో దీంట్లో ఏదో సెన్సార్ ఇష్యూ అయితే ఉందన్నమాట, అది కొంచెం టైం పడుతుందండి అని చెప్పేసి అన్నారు. దానివల్ల నాకైతే ప్రాబ్లం లేదు, మీకేమైనా ప్రాబ్లం కనిపించిందంటే ఏ ప్రాబ్లం లేదండి అని చెప్పేసి అయితే అంత సీరియస్ తీసుకోవాల్సిన ప్రాబ్లం లేదని అయితే చెప్పారు. దాన్ని బట్టి అయితే నేను కారు తీసుకొని వస్తాను అనమాట. సో ఇంత సింపుల్గా మనకి రెండు రోజుల్లో ఆ కారు ఏదైతే డ్యామేజ్ అయిందో అదంతా కూడా రికవర్ అయిపోయి టెఫ్లాన్ కోటింగ్తో కలిపి అయితే మనకి వచ్చేసింది. విత్ సర్వీస్ అయితే చేస్తారనమాట. దీనికోసం అని చెప్పేసి మనకి ఇరవై ఎనిమిది వేలు ఎంతో బిల్ అయింది. సో ఇరవై ఎనిమిది వేలు బిల్లుకి పదకొండు వేలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయింది, మనం పదిహేడు వేలు ఎంతో కట్టాం. సో ఈ విధంగా మనకి మన కారు అగైన్ అతి తక్కువ టైంలో ఏ హైరాన్ లేకుండా మన దగ్గరికి అయితే సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అయితే వచ్చిందన్నమాట. Thanks to Varun Maruti. So Varun service సెంటర్కి అయితే స్పెషల్ thanks చెప్తున్నాను, ఎందుకంటే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. నాతో మాత్రమే కాదండి, నేను thanks చెప్తున్నానంటే అదంతా ఆ సర్వీస్ ఇదంతా కూడా నాకు నచ్చి నేను thanks చెప్తున్నాను ఒకటోది. రెండోది మిగతా కస్టమర్లు కూడా సేమ్ సర్వీస్ అయితే ఇస్తున్నారు, దానికోసం అయితే thanks చెప్తున్నాను. సో నా కార్ కోసం వర్క్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్కి స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే ఇంత తొందరగా నాకు పూర్తి చేసి ఇచ్చినందుకు సర్వీస్ మేనేజర్ గారికి స్పెషల్ thanks అయితే చెప్తున్నాను. All the very best. So మీరు ఇంకా ఇంత మంచి సర్వీసు మున్ముందు ఇంకా చాలా కార్లకి అయితే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఒకవేళ మీ కారుకి రీసెంట్గా ఏమైనా డ్యామేజ్ జరిగితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారా, ఎంత జరిగింది, ఏంటి సంగతి, ఇదంతా కూడా కామెంట్ చేయగలిగితే కామెంట్ చేయండి. చాలామందికి అయితే ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఓకేనా? అందరూ నమస్కారం, thank you.